హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో చల్లటి వాతావరణంలో కమ్మటి చింత చిగురు పప్పు. చూస్తుంటే బాగుంది కదా, వింటుంటే నోరూరుతుంది కదా. ఫ్రెండ్స్, సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఒక గ్లాస్ కందిపప్పుని నీళ్ళతో బాగా కడిగి స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టి అందులో పప్పు, తగినంత నీళ్లు, పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్, టమాటా ముక్కలు, అల్లం బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. డైరెక్ట్గా కుక్కర్లో పెట్టే కంటే ఇలా చేసుకుంటే పప్పు బాగుంటుందండి. ఆయిల్ వేయటం వల్ల స్మూత్గా తొందరగా బాయిల్ అయ్యి మంచి టేస్ట్ని ఇస్తుందండి. అందులో ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పుల్ల పుల్లటి చింత చిగురిని మనం బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకొని చింత చిగురులో ఉండే పుల్లలు ఉంటాయి కదా, వాటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. లేదు అంటే మీరు వాష్ చేయక ముందే చింత చిగురులో ఉండేటువంటి డస్ట్ అంతటిని తీసేసి అప్పుడు వాష్ చేసుకోవచ్చండి. ఈ చింత చిగురు ఈ సీజన్లోనే దొరుకుతుందండి. ఇలా దొరికినప్పుడు మనం చింత చిగురు పప్పును చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడు ట్రై చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్దలు ఒక సామెత చెప్తారండి, ఎవరైనా బాగా కలిసిమెలిసి ఉంటే వాళ్ళని అంటారు చింత చిగురు పప్పులా కలిసిపోయారు అని. ఆ సామెత ఎందుకు వచ్చిందంటే ఈ పప్పులో చింత చిగురు బాగా కలిసిపోవాలి. ఇప్పుడు పప్పు చూడండి మెత్తగా ఉడికింది కదా, అందుకని మనం చింత చిగురుని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా చింత చిగురు పప్పుని కలిపి వండకూడదు, ఎందుకంటే పప్పు ఉడకదండి, అందుకని. ఇప్పుడు పప్పుని చింత చిగురిని బాగా కలిపి ఒక 10 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కొంచెం కారం వేసి బాగా కలుపుకొని మరొక 5 మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. అయిపోయింది. ఈ పప్పు చింత చిగురు మధ్యాహ్నం భోజనానికి లేదా అతిథులు ఇంటికి వచ్చినా ఆహ్వానించినప్పుడు వడ్డిస్తే చాలా గొప్పగా ఉంటుందండి. అంత బాగుంటుంది ఈ చింత చిగురు పప్పు. పోపు పెట్టేసుకుందాం అండి తాలింపులోకి. ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు, రెండే రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు అన్నీ తక్కువగా వేసుకొని పోపునంతటిని బాగా వేయించి పప్పుని పప్పులో కలిపేయటమేనండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వెంటనే మార్కెట్కి వెళ్ళి చింత చిగురు తెచ్చుకోండి. అబద్ధం ఆడట్లేదు ఫ్రెండ్స్, నిజంగానే చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.